హాయ్ అండి, ఇప్పుడైతే మేము హాస్పిటల్ నుండి ఇప్పుడే వచ్చాము. టైం వచ్చేసి ఒకటి అయిపోయింది.
ట్యాబ్లెట్ వేసుకోవాలి పద్మ. ఇది ఒకటి ఇచ్చారు, ఇది ఒకటి ఇచ్చారు, రెండు.
అండ్ రెండే కానీ చాలా ఇబ్బంది ఉన్నది. నిన్న షాప్కి పోలేదు, ఈరోజు షాప్కి ఇంతవరకు కూడా వెళ్ళలేదు. ఎందుకంటే ఇక్కడ నుండి అంత పెయిన్ వస్తుందని చెప్పాను. హెడ్ఎక్కు, తల తిరగడము ఇవన్నీ కూడా, అంటే ఆల్రెడీ ఫస్ట్ కొంచెం మైగ్రేన్ ఉంది కాబట్టి దానివల్ల కూడా అట్లా ఇద్దంట. మళ్ళీ ప్లస్ ఈ ఈ నెక్ పెయిన్ వచ్చింది ఎందుకు అంటే ఎముకలు మెడ నరాలు అనేది అరిగిపోతాయి, అంతేనా?
ఇవి ఇంకా ఇవి
మెడ నరాలు అరిగిపోతే అట్లా అవుతుందంట, అదొకటి. ఈరోజైతే మా ఆయన అయితే ఇంకా వెళ్ళలేదు, ఈరోజు లీవ్ తీసుకున్నారు. ఇప్పుడు కొంచెం బాగానే ఉంది. అంటే ఎవరన్నా ఉంటే కొంచెం తెలియట్లేదు, ఎవరు లేకపోతే ఒక్కదాన్ని ఉంటే మాత్రం ఇదంతా తిప్పినట్టు అయ్యి పడిపోయినట్టుగా అవుతుంది. ఈరోజు మా ఆయన ఉన్నాడు కాబట్టి కొంచెం అంత అనిపిస్తలేదు, అంతేనా?
అంతే. బారే బారే వేసుకుంటా టాబ్లెట్
ఇప్పుడైతే తీసుకోవాలి మళ్ళీ స్టార్ట్. ఈ మధ్యలో అసలు టాబ్లెట్లే వేసుకోవట్లేదు. ఏది వేసుకోవాలి చెప్పు, చూసినావా?
ఉదయం సాయంత్రం అది.
మళ్ళీ ఈవినింగ్ ఒకటి వేసుకోవాలి. మళ్ళీ ఫైవ్ డేస్కి రమ్మన్నారు. వాటర్ నేనైతే టాబ్లెట్ వేసుకోవాలంటే వాటర్ తాగి వాటర్లో వేసుకుంటాను, లేకపోతే వేసుకోలేదు. ఈరోజు అయితే వీడియో అప్లోడ్ చేయలేదు కదా, అదే ప్రాబ్లం. నిన్న లైవ్ చేశాను. లైవ్ చేసినప్పుడు కూడా లైవ్ లైవ్ ఎంత హెల్త్ బాగాలేనప్పుడు కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చెప్పేసి పెట్టారు. Thank you అండి అందరికీ. నిన్న ఏంటంటే లైవ్ చేశాను, కానీ నిన్న లైవ్ అంటే నార్మల్గా ఇంట్లో ఉన్నా కదా అని లైవ్ చేశాను. దాంట్లో బ్లౌజ్ కటింగ్ చూపించాను. తర్వాత లాస్ట్లో కొన్ని చీరలు చూపించిన. ఆ చీరలు చూపించే టైంకి కరెక్ట్గా మైక్ పని చేయలేదు, మైక్ ఆఫ్ అయిపోయింది. వచ్చే అంటే అప్పుడు నేను చెప్పిన వాయిస్ అయితే ఎవరికి వినిపించలేదు. అందులో ఇంకొక విషయం ఏంటంటే నిన్న నిన్న పెట్టిన సారీస్ ఉన్నాయి కదా, మీకు వాయిస్ ఇవ్వలేదు కదా, ఆ సారీస్ వచ్చేసి టూ థర్టీ రూపీస్ ప్రతి సారీ. నేను చూపించిన ఎన్ని సారీస్ ఉన్నాయి అందులో ఆ కట్టలో. ఆ సారీస్ అన్నీ కూడా two thirty rupees. Ship shipping అనేది ఫ్రీగా పంపిస్తాను అని చెప్పేసి పెట్టాను ఆఫర్లో. అవి కొన్నే ఉన్నాయి, కొన్ని క్లియర్ చేద్దామని చెప్పేసి. అయితే వాయిస్ ఎవరికి క్లియర్గా లేదు, అందుకే నాకు మెస్ కామెంట్ కూడా ఎవరు చెప్పలేదు అనమాట, కామెంట్లో కూడా క్లియర్గా లేదు అని చెప్పేసి. అందుకే ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. నేను అందుకే టైటిల్లో కూడా పెట్టాను, నెంబర్ పెట్టాను, ఫోన్ నెంబరు, తర్వాత two thirty rupees free shipping అని పెట్టాను. అయితే ఇంకొక విషయం ఏంటంటే, సరే ఆ ఫోన్ ఏవా, ఆ ఫోన్లో అసలు ఇప్పటివరకు నేను ఆ ఫోన్ ఓపెన్ చేయలేదు. ఎవరైనా మరి బుక్ చేసుకున్నారా లేదా తెలియదు, లేకపోతే కొంతమందికి వినిపించలేదు కదా, వినిపించక కూడా వాళ్ళకి అర్థం కాక పెట్టలేదో తెలియదు. దీంట్లో అయితే ఇంకా అసలు ఓపెన్ చేయలేదు, దాంట్లో నెట్ లేదు. నేను వైఫై ఆన్ చేస్తే నెట్ కనెక్షన్ అనేది వస్తుంది. చూస్తారు, నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఒకవేళ నిన్న చూడని వాళ్ళు ఉంటే ఆ చీరలు ఒకసారి చూడండి, చూసి ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి నేను పంపిస్తాను సారీస్. అండ్ మీరు ఇంకా ఇలానే సపోర్ట్ చేస్తే ఇంకా వేరే మోడల్ సారీస్ కూడా తేవాలి అనుకుంటున్నాను. స్టిచ్చింగ్ చేస్తుంటే ఏంటంటే మొత్తం ఇలా కిందికి వంగి చేస్తున్నాం కదా, హెల్త్ కొంచెం తొందరగా ఎఫెక్ట్ అయిపోతుంది నాకు. అంటే ఈ మెడ మెడ అనేది బాగా నొప్పి వస్తుంది, అందుకే కొంచెం తగ్గిద్దాము అనుకుంటున్నాను నేనైతే స్టిచ్చింగ్. అందుకే స్టిచ్చింగ్ తగ్గించి కొంచెం ఇంకా వేరే ఏమైనా చేయాలి అనిపిస్తుంది, అందుకే ఆలోచిస్తున్నాను. ఇదిగోండి మా ఆయన కూడా అదే తింటున్నారు అనమాట. ఏమంటారు
అవును మరి ఇట్లా వంగి కుట్టింది కదా ఫ్రెండ్స్, అందుకని తనకి ఇక్కడ పెయిన్ వస్తుంది. ఈ నరాలు అరిగిపోయినా కానీ అది డాక్టర్ వాళ్ళు అన్నారు, ఇవి కొంచెం బాగాలేకపోయినా కానీ అలా వస్తుంది. ఇప్పుడైతే ఒక ఫైవ్ డేస్కి అయితే ట్యాబ్లెట్ వాడండి, ఇది వాడిన తర్వాత తగ్గకపోతే ఒకసారి ఎక్స్రే తీపిద్దాం, దాన్ని బట్టి తర్వాత ప్రొసీజర్ ఫాలో అవుదాం అని చెప్పాడు ఫ్రెండ్స్. అందుకే ఎక్కువ కుట్టకపోయినా కానీ జస్ట్ ఇట్లా మన చీరలు తెచ్చుకుని అమ్ముకున్నా సరిపోద్దని నేను అంటున్నాను. తనకు మన హెల్త్ ఎక్కువ మంది కొంచెం ఉన్నప్పుడు తగ్గించుకుంటే బెస్ట్, ఇక పెద్దగా అయితే మరీ ఇబ్బంది అవుతుంది కదా. ఎందుకంటే మనం మామూలుగానే మధ్యతరగతి వాళ్ళం, ప్రతిరోజు డ్యూటీ చేయాలి, డ్యూటీ చేయకపోతే నడవదు. ఇట్లా చిన్న చిన్నగా ఉన్నప్పుడే బెస్ట్. అదే పెద్దగా అయింది అనుకోండి ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది, మన వల్ల కాదు. దానికోసం చెప్తున్నాను, నీకు వీలైనంత వరకు కుట్టు, లేకపోతే కుట్టు ఆపేస్తే, లేకపోతే చిన్న ఏమైనా చీరలు వేసుకొని అమ్ముకో అని చెప్తున్నాను ఫ్రెండ్స్. అవునా కాదా మీరే చెప్పండి. నేనైతే ఇట్లా వేస్తాను నా సలహా మటుకి.
అంటే చీరలు తెస్తున్నా కానీ షా మనకి ఆన్లైన్లో పెట్టట్లేదు ఎక్కువ. షాప్లో పెట్టేసరికి షాప్లో మనకి కస్టమర్స్ వస్తారు కదా, వాళ్ళే తీసుకుంటున్నారు అనమాట. ఇక అందుకని నా ఆన్లైన్లో పెట్టట్లేదు. ఒకవేళ ఆన్లైన్లో సపోర్ట్ ఉంటే నేను ఇంకా ఎక్కువ తేవడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే కొంచెం కుట్టడానికి నాకు ఇదిగోండి ఇప్పుడు కూడా నాకు ఈ మెడ నొప్పి బాగా వస్తుంది చాలా. అంటే దీనివల్ల కూడా మనకి తల తిరగడం ఇవన్నీ అవుతాయంట. నేను నేను వీడియో పెట్టినప్పుడు కూడా కొంతమంది సిస్టర్స్ మాకు కూడా అలానే అవుతుంది అక్క అని చెప్పేసి కామెంట్ చేస్తారనమాట. అయితే మీరు కూడా కొంచెం స్టిచ్చింగ్ తగ్గించుకొని ఇంకా వేరే దాని మీద ఫోకస్ చేయండి, ఎందుకంటే తర్వాత బాధపడాల్సి వస్తుంది. చూడండి, నాకు కూడా కొంచెం సివియర్ అయినట్టుంది. అసలు ఇది కూడా మేడం మస్తు ఇలా అంటే ఫుల్గా నొప్పి వస్తుంది, ఇట్లా పట్టుకుంటే బాగుంది.
టైలరింగ్ చేస్తారు కదా వాళ్ళైతే కొంచెం చూసుకోండి మీరు కూడా, మరి ఎక్కువ కొట్టుకుంటే ఇట్లా వంగుతారు కదా. అంటే డాక్టర్ చెప్పాడు, నాకు తెలీదు, ఇది ఎవరన్నా చూస్తారు కదా వాళ్ళకైనా ఉపయోగపడుతుందని చెప్తున్నాను. కొంచెం చూసుకోండి, ఎక్కువ కొట్టుకోకండి, కొట్టండి, కొంచెం రెస్ట్ తీసుకోండి. హెల్త్ ఎవరికన్నా సేమే కదా వాళ్ళు. ఎందుకంటే లేడీస్ ఇంట్లో ఒక్కళ్ళు ప్రాబ్లం అయితే ఆ కుటుంబం మొత్తం మొత్తం ప్రాబ్లం అయితే ఫేస్ చేయాలి. ఎందుకంటే వాళ్ళే మీరే వంట చేయాలి, అన్నీ చేసుకోవాలి కదా పనులు మొత్తం. మీకేంటంటే కథ పిల్లలు మాది చాలా ఇబ్బంది అయితే అందరు నాలాగే అందరు ఉంటారు చాలా ఫ్యామిలీస్, వాళ్ళ గురించి చెప్తున్నాను. నాకు కూడా ఇలా ఉంది, మీకు కూడా అలా కావద్దని మాత్రమే చెప్తున్నాను. అంతే, చూసుకొని చేసుకోండి మంచి ఫ్రెండ్స్.
మస్తు మాట్లాడు. అసలు ఇంటికాడ ఉండనే ఉండరు ఇట్లాంటి సిచ్యువేషన్స్. నాకు హెల్త్ బాగాలేకపోతున్నా, తనకు బాగాలేకపోతున్నా, ఇంకా ఇలాంటి సిచ్యువేషన్స్ అప్పుడు మాత్రమే ఇంటికాడ ఉంటారు అనమాట. లేకపోతే అస్సలు ఉండరు. సండే కూడా వెళ్తారు. నాకైతే ఆ జాబ్ అయితే అసలు ఇష్టం లేదు, కానీ చేస్తున్నారు, ఇంకా తప్పట్లేదు. చేయి నొప్పి వస్తుంది. ట్రైపాడ్స్ అయితే ఎన్ని కొన్నాను, ట్రైపాడ్స్ ఒక్కటి కూడా పని చేయట్లేదు. కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ పెడదామంటే ఇంత ప్రాబ్లం అవుతుంది. అంటే షాపు ఇల్లు ఒక దగ్గర ఉందనుకోండి, వైఫై పెట్టించుకునేదాన్ని నేను కూడా, కానీ షాప్ ఒక దగ్గర ఉంది, ఇల్లు ఒక దగ్గర ఉంది, అందుకని కుదరట్లేదు. లేదంటే స్టిచ్చింగ్ వీడియోస్కి బాగా యూజ్ అయ్యేది. ఇంట్లో అస్సలు సిగ్నల్ ఉండట్లేదు, నెట్ అంటే నెట్ నెట్వర్క్ ఫుల్గా ఉంటుంది కానీ నెట్ రావట్లేదు. మరి ఏమైందో ఏం అర్థం కావట్లేదు. నా ఫోనే ఎలా అవుతుందో అందరి అలానే అవుతుందో తెలియట్లేదు. దానివల్ల అయితే ఇబ్బంది అయిపోతుంది. నిన్న చెప్పాను కదా లైవ్ చేయడానికి కూడా నేను మళ్ళీ నెట్ బ్యాలెన్స్ వేసుకొని లైవ్ చేశాను. అంత అవసరం లేదు, కానీ నేను ఇంకా వేసుకోవాలని వేసుకున్నాను, లైవ్ చేశాను. ఇప్పుడు కూడా ఇది ఉంది, ఎంత నొప్పి వస్తుంది అసలు. అంటే ఇట్లా ఇట్లుంటేనే బాగుంది. మెడకి మనము ఎక్కువగా ఇక్కడ దిండు పెట్టుకొని పడుకుంటాం కదా, ఇక్కడ కంటే ఇక్కడ దిండు పెట్టుకొని పడుకోవాలంట, రిలీఫ్గా ఉంటుందంట. అలా ట్రై చేస్తున్నాను నేనైతే నిన్నట్టుండి. బయట అయితే బాగా సౌండ్ వస్తుంది, ఇప్పుడు సౌండ్ వస్తుంది కదా, అది మా షాప్ దగ్గరే అనమాట. నేను షాప్ దగ్గరికి వెళ్ళింది అనుకో, ఆ సౌండ్కి ప్లస్ స్టిచ్చింగ్కి నాకు ఇంకా హెడేక్ వస్తుంది అనమాట. షాప్ దగ్గరికి వెళ్తే ఇంకా ఎక్కువ అయిపోతుంది. చూడండి ఇంటికి కూడా సౌండ్ అనేది ఎలా వినిపిస్తుందో.
అలా ఉందన్నమాట సిచ్యువేషన్. అక్కడికి వెళ్ళి సరే లైవ్ చేద్దాము, అక్కడైతే సిగ్నల్ ఉంటుంది, లైవ్ చేద్దామన్నా కూడా కుదరదు, ఎందుకంటే అక్కడ సౌండ్స్ ఫుల్ వస్తూ ఉంటాయి, మళ్ళీ షాప్కి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట. మేమైతే ఇప్పుడే వచ్చి టిఫిన్ చేసాము వేడివేడిగా దోశలు వేసుకొని. ఇంకా ఇంకొక పని అయితే పెండింగ్ ఉంది, ఏంటంటే ఇదిగోండి వాషింగ్ మిషన్. వాషింగ్ మిషన్ అయితే ఆ బాల్కనీలో ఉండి అక్కడి నుండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. వర్షానికి తడిచో ఏమో తెలియదు కానీ కొంచెం ప్రాబ్లం అయిందని చెప్పాను కదా. అసలు ఆ రోజు నుండి టెక్నీషియన్ టెక్నీషియన్ ఫోన్ చేస్తే అసలు రావట్లేదు. ఈరోజు ఇంకా మా ఆయన ఇంట్లో ఉన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేసి లొకేషన్ షేర్ చేసాము, వస్తున్నా అన్నారు కానీ ఇంకా రావట్లేదు. తను వచ్చిన తర్వాత ఇది రిపేర్ చేపిస్తే ఇంకప్పుడు షాప్కి వెళ్దామని చూస్తున్నా. అది కూడా అప్పటి వరకు కొంచెం రిలీఫ్గా ఉంటే, టాబ్లెట్ ఇప్పుడే వేసుకున్నా కాబట్టి. ఓకేనా, ఈరోజు వీడియో ఏం పెట్టలేదు కదా, నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఇంకా ఓపిక లేకుండే. నిన్నటి వీడియో ఈరోజు వీడియో ఏమైనా ఉంటే నేను రేపు పోస్ట్ చేస్తాను. ఇదైతే ఇప్పుడే మాట్లాడాలనిపించింది అందరితో మళ్ళీ. ఇదిగోండి టాబ్లెట్స్ అవన్నీ. లాస్ట్ లాస్ట్ టైం వెళ్ళినప్పుడేమో స్పెట్స్ గిట్ట మార్చుకోండి అని అన్నారు, అప్పుడు స్పెట్స్ మార్చుకున్నాను. అప్పుడు కూడా మెడిసిన్ తీసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మెడిసిన్ తీసుకున్నాను. ఇలా అయితే ఉందన్నమాట. ఓకే మరి బాయ్ అండి. ఇంకా వీలైతే మీకు మళ్ళీ ఒక వీడియో కానీ లేదంటే రేపు వీడియో అయితే వస్తుంది. బాయ్ మరి.